శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బాలేందు రేఖ తోచిన లాలితయగునపరదిక్కులాగున ధరణీ పాలుని గేహము మెరసెను బాలిక జన్మించి ఎదుగ భాసురమగుచున్. మళ్ళీ బాలేందు రేఖ దోచిన లాలితయగు అపరదిక్కులాగున ధరణీ పాలుని గేహము మెరసెను బాలిక జన్మించి ఎదుగ భాసురమగుచున్. శ్రీమదాంధ్ర మహాభాగవతంలోని దశమస్కంధము పూర్వభాగంలోని రుక్మిణీ కళ్యాణ ఘట్టంలోని 1688వ పద్యము కంద ఛందస్సులో ఉన్నది. ఇది రుక్మిణీ కళ్యాణ వృత్తాంతం ప్రారంభంలో శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెబుతూ ఉన్నటువంటి విషయము. బాలేందు రేఖ దోచిన లాలితయగు అపరదిక్కులాగున, పశ్చిమాన బాలేందుడు అంటే చందమామ అప్పుడప్పుడే పుట్టినప్పుడు ఆ పశ్చిమ దిక్కు ఎంత సంతోషిస్తుందో అదేవిధంగా ధరణీపాలుని గేహము, ధరణీపాలుడు అంటే కనుక రాజు, ఆ దేశానికి రాజు అయినటువంటి భీష్మకుడు, విదర్భ దేశానికి రాజు అయినటువంటి భీష్మకుడి గేహము అంటే ఇల్లు మెరసెను, ఆ ఇల్లు కూడా మెరిసిపోతూ ఉందంట. బాలిక జన్మించి ఎదుగా భాసురమగుచున్, ఆ ఇంటిల్లిపాది అంతా కూడా 5 మంది అన్నదమ్ముల తర్వాత చివరగా కలిగినటువంటి ఆ బాలికను చూచి ఆ బాలిక ఎదుగుతూ ఆడుకుంటూ పెరిగి పెద్దదవుతూ ఉండగా ఆ ఇంటిల్లిపాది అంతా చాలా సంతోషంగా మెరిసిపోతూ ఉంది అని చెప్పి మనకు పోతన గారు ఈ పద్యం ద్వారా చెబుతున్నారు. స్వస్తి.